గుజరాత్ వ్యాప్తంగా కురుస్తున్న వర్షాలకు అనేక ప్రాంతాల్లో వరద పోటెత్తుతోంది. పలు నగరాల్లో రోడ్లు జలమయమయ్యాయి. నదుల్లో నీటి మట్టం పెరిగి పరివాహక ప్రాంతాల్లో లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. సూరత్, వడోదర నగరాల్లో వరద ఉధృతి ఎక్కువగా కనిపిస్తోంది. గుజరాత్ రాజధాని గాంధీనగర్లోనూ రోడ్లపైకి నీరు చేరింది. వడోదరలో విశ్వమిత్రి నదిలో నీటి మట్టం ప్రమాదకర స్థాయిలో పెరగడంతో నగరంలో ఏడు వంతెనలను మూసివేశారు. కాలాఘోడా సర్కిల్లో రోడ్డుపై వరద నీరు పారుతోంది. ఆ మార్గంలోనూ రాకపోకలు నిలిపివేశారు. వడోదరలో విశ్వమిత్రి నది పక్కనే ఉన్న అనేక ఇళ్లు నీట మునిగాయి. డైమండ్ సిటీ సూరత్లోనూ లోతట్టు ప్రాంతాల్లోని ఇళ్లలోకి వరద నీరు చేరింది. స్థానికులు ఇళ్లలోకి చేరిన నీటిని ఎత్తిపోస్తున్నారు. అరవల్లి జిల్లాలో జోరుగా వర్షం కురుస్తోంది. రహదారులపైకి నీరు చేరింది.